పెద్దపల్లి జిల్లా ఎరుకల సంఘానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు రాష్ట్ర ఎరుకల సంఘ నాయకులు లోకిని రాజు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని శ్రీ ఫంక్షన్ హాల్లో ఎరుకల ఆత్మగౌరవ సభ అంగడి కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆత్మగౌరవ సభకు ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణరావు హాజరై ఎరుకల కులస్తులను ఉద్దేశించి మాట్లాడారు. మీ సమస్యలన్నీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని, మీకు ఎరుకల సంఘం కార్పొరేషన్ ఏర్పాటు చేసే దిశగా నేను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంలో లోకిని రాజు రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ ఎన్నో ప్రభుత్వాలు వచ్చిన మమ్మల్ని మా కులస్తులకు ఏం చేయడం లేదని, మాకు కూడా అందరిలాగా మమ్మల్ని మాకు ఒక కో కార్పొరేషన్ ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా గుర్తించాలని కోరారు. మా కులస్తులు సుమారు ఎనిమిది లక్షల మంది ఉన్నారని, ఇతర కులస్తులను పోల్చుకుంటే మేమే విద్య, ఉద్యోగ వాటికి చాలా వెనుకబడి ఉన్నామని పేర్కొన్నారు. ప్రభుత్వం ఎక్కడైనా దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు, మండలేతర నాయకులు పాల్గొన్నారు.
మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలండి. ఇప్పుడు మీ దాంట్లో మీరే అటు ఇటు గుంజే వరకు కమ్యూనిటీ హాల్ ఇచ్చేటోళ్ళు కూడా ఇయ్యరు మీకు. ఇది వాస్తవం నేను చెప్పేది. జాగా ఇచ్చేటోళ్ళు కూడా ఉండరు. అరే ఏందా పాపం అన్నం మేము పిలిస్తే మా ఎమ్మెల్యే సార్ మా విద్యను గిట్ట మాట్లాడుతాను మీరు అనుకోకూడదు. మీరు కలిసి ఉండాలన్నదే నా ఆలోచన, అంతే తప్ప ఇలా వేరే వన్ పర్సెంట్ కూడా ఇలా వేరే ఉద్దేశం లేదు. మరి వాస్తవంగా కూడా ట్రైబల్ క్యాస్ట్ ఉండాలి. ఇంతకుముందు మీ ఓడి చెప్పిండు ముప్పై మూడు కులాలు నేను మా దాంట్లో ఎస్టీలలో ముప్పై మూడు కులాలలో నాకు తెలిసి ఉద్యోగాలు లేక, ప్రభుత్వ ఉద్యోగాలు లేక ఆర్థికంగా చితికిపోయి కులవృత్తినే నమ్ముకొని బతికేటువంటి మరి ఎరుకల జాతికి సంబంధించి చాలా లాస్ట్ మూడు నుంచి ఎనిమిది స్థానాలు ఉంటారు అనుకోండి. మూడు నుంచి వెళ్ళి ఎనిమిది స్థానాలలో ఉంటారు మీరు. అంటే ప్రభుత్వం నుండి అది ఉద్యోగుల పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అంటే అంత చైతన్యం తక్కువ ఉన్నటువంటి మరి మీరు తప్పకుండా రేపు రాజ్యాధికారం అంటే రాజకీయ పదవుల పరంగా కానీ, దాంతోపాటు మీ పిల్లలకు ఉద్యోగ భవిష్యత్తు కానీ ఇవన్నీ రావాలంటే తప్పకుండా ఒకటికి నాలుగు సార్లు ఇటువంటి సమావేశాలు పెట్టుకొని మీరు చర్చించి మీ పిల్లలను కూడా చిన్న పిల్లలప్పటి నుంచే అంటే ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్ నుంచే మీరు స్కూల్కి పంపించి వాళ్ళకు కూడా మంచి విద్యా బోధన చేయించాల్సిన బాధ్యత మీ అందరిపైన, మీ తల్లిదండ్రులపైన ఉంది.
ఉన్నాయి, అవన్నీ కూడా మరి వాళ్ళ వాళ్ళే ఖర్చు పెడతా ఉన్నారు, వాళ్ళు అభివృద్ధి చెందుతా ఉన్నారు, మా ఒక్క రూపాయి ఖర్చు పెడతలేరు. మరి ఎందుకోసము? మరి మేము మైదాన ప్రాంతాల్లో ఉన్నాం, మరి మాకున్న కుల వృత్తుల యొక్క సర్వనాశనం అయిపోయినాయి, మరి మేము బతకద్దా? ఈ ఈ రాష్ట్రంలో మేము లేమా? మాకు ఆత్మగౌరవం లేదా? మేము మనుషులం కాదా? మమ్మల్ని ఎందుకు గుర్తుపడితే చెప్పేసి నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఎన్ని సంవత్సరాలుగా మేము పోరాటం చేయాలి, ఎన్ని సంవత్సరాలుగా మేము ఉద్యమం చేయాలి, ఎన్ని సంవత్సరాలుగా మంత్రుల ముఖ్యమంత్రులు మేము తెలియజేయాలి? ఇంతవరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మనం పట్టించుకోవట్లేదు. మరి గత ముఖ్యమంత్రులు కొంత కొంతవరకు పట్టించుకున్నా మా పూర్తి న్యాయం జరగలేదు. మరి ఏదైతే మా జాతి మొత్తం కూడా మరి గత ప్రభుత్వంలో, మరి కేసీఆర్ ప్రభుత్వంలో మా పూర్తి స్థాయికి న్యాయం జరగదని చెప్పేసి అనుకొని మా జాతి మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసినాం. ఓటేస్తే ఇంత కూడా సంవత్సరం దాటిపోయింది. మా ఎరుకల జాతి సభల గురించి కూడా ఇంతవరకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఎందుకోసమని అంటే మేము మనుషులం కదా, మేము మేమైనా ఈ రాష్ట్రంలో లేవా? మాకు మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులు లేవా? మా హక్కులు ఏమైపోతా ఉన్నాయి? మా మా విద్యా రంగంలో మా హక్కులు ఏమైపోతున్నాయి? మా ఉద్యోగాలు ఏమైపోతున్నాయి? మా ఉపాధి ఏమైపోతా ఉన్నాయి? ఇలా ఉద్యోగ రంగాల్లో, ఉపాధి రంగాల్లో, సంక్షేమ పథకాల్లో, రాజకీయంగా అన్ని రంగాల్లో కోయ గోడలు అమ్మడం వాళ్ళకే మరి ప్రభుత్వాలు పాలకులు వ్యవహరిస్తే మరి చిన్న కులాలు ఉన్నటువంటి ఎరకల గాని, చెంచు గాని, నక్కల గాని, తోటి గాని, నాయకపోడు గాని, మన్నెవారు గాని, కొండరెడ్డి గాని, కొండకాపు గాని ఇటువంటి తెగల పరిస్థితి ఏమైపోతుంది చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా.